సాంప్రదాయ సాగును వీడి వాణిజ్య పంటల వైపు రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. ఖమ్మం జిల్లాలో వాణిజ్య పంటలైన పత్తి, మిర్చి పంటల సాగు గణనీయంగా పెరిగింది. గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి జిల్లా వ్యాప్తంగా 2.5 లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేసుకున్నట్లు అధికారులు చెబుతున్నారు. గత ఏడాది మిర్చి పంటకు మార్కెట్లో ధరలు తగ్గడంతో ఈ సీజన్లో పత్తి సాగు పెరిగింది. ఇటీవల కురిసిన ముసురు వానతో పత్తి పంటలకు తెగలు సోకి వాడిపోతున్నాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సేంద్రియ పద్ధతులను ఉపయోగించి నియంత్రించడం ద్వారా పంటను కాపాడుకోవచ్చని అధికారులు చెబుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేంద్ర అందిస్తారు.
సాంప్రదాయ వ్యవసాయానికి మొగ్గు అంటే విస్తృతంగా చేస్తున్నప్పటికీ ప్రధానంగా అటు ఏదైతే వాణిజ్య పంటల వైపు ప్రధానంగా మొగ్గు చూపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఏదైతే మిర్చి కావచ్చు, అదేవిధంగా పత్తి లాంటి పంటల వైపు ఎక్కువగా రైతులు ఆసక్తి చూపుతున్న నేపథ్యంలోనే ఆ దిశగా కూడా జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే ప్రధానంగా చూసుకుంటే పత్తి రైతులు దాదాపుగా 2.5 లక్షల ఎకరాల్లో కూడా ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా పత్తి సాగు అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇటీవల కురిసినటువంటి వర్షాల నేపథ్యంలో పత్తికి కూడా తీవ్రంగా నష్టం వాటిల్లే పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. జిల్లా వ్యాప్తంగా గత కొన్ని రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలోనే ఆ పత్తి పంట పూర్తిగా కూడా ఏదైతే ఎర్రబారిపోవడం కావచ్చు, అదేవిధంగా ఏరుకుళ్ళు తూగులతో కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు రైతులంతా కూడా. అయితే ఆరుగాలం కష్టపడి పండించిన పంట తీవ్రంగా ఇటు నష్టపోవడంతో కూడా వారంతా కూడా కొంత ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే రైతాంగాన్ని అంతా కూడా కొంత అటు వ్యవసాయ శాఖ కూడా ప్రత్యేకంగా జాగరూకగా చేస్తూ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అవగాహన కల్పిస్తున్నప్పటికీ రైతులు కొంత అంటే అవగాహన లేమితో కూడా ఇటువంటి ఇబ్బందులు పడుతున్నట్లయితే తెలుస్తుంది. దీంతో మనతో మాట్లాడడానికి అంటే కూసుమంచి మండల వ్యవసాయ అధికారి వాణి మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. ప్రధానంగా చెప్పండి మేడం, ప్రధానంగా ఈ మండలంలో పత్తి సాగు విషయంలో మాత్రం రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు, చీడపీడలు ఎక్కువగా వస్తున్నాయి, వారికి ఎటువంటి సలహాలు సూచనలు చేస్తున్నారు మీరు?
ప్రధానంగా మన మండలంలో ఉన్న ప్రధాన పంటలు చూసినట్టయితే వరి, పత్తి, మిర్చి ఇవి ప్రధాన పంటలుగా ఉన్నాయి. వరి వచ్చేసి సుమారు 24,000 ఎకరాల్లో ఉంటే పత్తి వచ్చేసి 10,500 ఎకరాల వరకు సాగు చేశారు ఈ సంవత్సరం. అయితే గత కొద్ది రోజులుగా అంటే గత నెల రోజుల నుండి ఏవైతే భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయో వాటి ద్వారా కొంత ఊట పట్టి పత్తి కొంచెం పసుపు రంగులోకి మారడాన్ని గమనించడం జరిగింది. అదేవిధంగా అక్కడక్కడ వేరుకుళ్ళు తెగుల్ని కూడా గమనించడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో రైతులకు మేము రైతు వేదికల ద్వారా మరియు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి రైతులకి వాటిలో చేపట్టాల్సిన సస్యరక్షణ చర్యలను వివరిస్తున్నాము. ఈ పత్తిని చూసినట్టయితే ఇది కొంత ఎదుగుదల తక్కువగా ఉంది ఇక్కడ గమనించినట్టయితే. అయితే ప్రధానంగా ఈ పత్తిలో ఏదైతే వేరుకుళ్ళను గమనిస్తున్నామో దాని నివారణకు మనము కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ కార్బండిజిమ్ కానీ, కాపర్ ఆక్సిక్లోరైడ్ అయితే లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున, అదే కార్బండిజిమ్ అనే మందునైతే లీటర్ నీటికి 1 గ్రాము చొప్పున కలిపి పిచికారీ చేసినట్టయితే మొక్క మొదల్లో వేసినట్టయితే వేరుకుళ్ళు నుంచి మన పంటను కాపాడుకోవచ్చు. అదేవిధంగా అధిక వర్షాలకు అక్కడక్కడ పసుపు రంగులోకి ఆకులు మారడాన్ని గమనించాము. దీన్ని నివారించడానికి లీటర్ నీటికి 5 గ్రాముల చొప్పున పొటాషియం నైట్రేట్ను కలిపి పిచికారీ చేసినట్టయితే మొక్కలు సాధారణ స్థితికి చేరుతాయి. ఎక్కడైతే అధిక తేమ ఉంటుందో వాటిలో వెంటనే పాత నీరు ఏదైతే ఉంటుందో దాన్ని తొలగించి అంతర్కృషి చేసినట్టయితే భూమిలోని తేమ ఆరిపోయి మొక్కలు సాధారణ స్థితికి చేరే అవకాశం ఉంది.
అంటే ప్రధానంగా చూసుకుంటే మిర్చి కావచ్చు, పత్తి కావచ్చు, దీనికి సంబంధించి ఇప్పటికే రైతులు కూడా ఎక్కువగా వీటిపై వాణిజ్య పంటలు కాబట్టి వీటిపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. అటువంటి రైతులు కూడా కొంతమంది అంటే ఇక్కడ రైతు వేదికలకు రాని వారికి కూడా ఎటువంటి సలహాలు అంటే సూచన చేయదలుచుకున్నారు?
మేము మా దృష్టికి వచ్చిన ప్రతిదీ కూడా క్షేత్ర ప్రదర్శన చేసి రైతులకు అవగాహన కల్పిస్తున్నామండి. అదేవిధంగా మనకి ప్రతి మంగళవారం కూడా రైతు వేదికల్లో రైతు నేస్తం కార్యక్రమం ఉంటుంది. దానిలో కూడా మనకి సమయానుగుణంగా ఏ పంటలకైతే ప్రస్తుతం ఏ చీడపీడలు ఉన్నాయో, ఎటువంటి రైతులకు ఎటువంటి సలహాలు సూచనలు అవసరమో ఆ కార్యక్రమం ద్వారా కూడా రైతులకి తెలియజేస్తున్నాము.
ప్రధానంగా చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పత్తి రైతులకు కూడా ప్రత్యేకంగా అవగాహన కల్పిస్తున్నాం. ఏదైతే చీడపీడలు కావచ్చు, అదేవిధంగా ఏరుకుళ్ళి తెగులు కూడా ప్రత్యేకంగా అవగాహన కల్పిస్తూ రైతులు జాగరూక చేయడానికైతే ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నారు. మరి కొంతమంది రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ప్రధానంగా చెప్పండి అమ్మా, మీ వ్యవసాయ మీ పంటలో ఈ అంటే పత్తికి ఎటువంటి తెగుళ్ళు వచ్చినాయి, ఏం జరుగుతుంది అసలు?
ఈ భూమి మొత్తం ఎర్రబడిపోతుంది. అసలు చేసిన చేత కూడా మాకు రావట్లేదండి. అసలు ఈ ఇంతే ఇబ్బంది అవుతుంది. అసలు మొత్తం ఊటలు పుట్టిపోయినాయి. మాకు చేసిన చేత కూడా మాకు రావట్లేదండి.
అంటే మీరు చెప్పండి, ప్రధానంగా ఇప్పటికే రైతులు కూడా చాలా ఎక్కువగా ఇటు పత్తి వైపు కూడా మొగ్గు చూపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు మిర్చి చూసుకుంటే అటు రేటు కూడా పడిపోవడం నేపథ్యంలోనే ఇటువైపు కూడా ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. అటువంటి రైతులకు ఇప్పుడు చీడపీడలు ప్రధాన సమస్యగా దాపురించింది. దానికి మీరు ఎటువంటి కృషి చేస్తున్నారు వ్యవసాయ పరంగా?
పోయిన సంవత్సరం అండి ఈ చేనులో మిర్చి తోట వేసామండి. మిర్చి తోట వేస్తే రేటు తక్కువ ఉందని చెప్పి ఈసారి పత్తి వైపు మొగ్గు చూపాము. పత్తి వేస్తే ఈ సంవత్సరం వర్ష ప్రభావం వల్ల ఎర్రకుళ్ళ తెగులు వచ్చి పత్తిలో పచ్చదోమ, బాగా పేనుబంక అనేది ఎక్కువ తీవ్రంగా ఉంది. దానివల్ల ఆ సమస్య వల్ల ఈసారి పంట అనేది ఎదుగుదల లేకుండా భూమిలో విత్తనం అనేది కుళ్ళించిపోయి చెట్లు చనిపోవడం జరిగింది. ఇప్పటికీ ఇది ఆల్రెడీ 3 టైమ్స్ వరకు వేసినాం సార్ మొక్కలు. వేసినా కానీ ఎలాంటి మాకు ఇబ్బంది పెట్టింది చాలా. అయితే దీన్ని వదిలేయడం జరిగింది. దీనివల్ల ప్రభుత్వం మాకు ఎలాంటి సహాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
అంటే ప్రధానంగా చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పత్తి రైతులు కూడా ప్రధానంగా ఎక్కువగా అంటే వర్షాభావ నేపథ్యంలోనే ఈ పరిస్థితులు ఏర్పడ్డాయని చెప్పేసి అటు వ్యవసాయ అధికారులు చెప్తున్నప్పటికీ ఆ సస్యరక్షణ చర్యలు కూడా తీసుకోవాలి. అదేవిధంగా ఏదైతే వ్యవసాయ పంటలో ఉన్నటువంటి నీరు, నిలిచిన నీరుని కూడా వెలుపలకు వెళ్ళి అంటే తొలగించినట్టయితే కొంత అంటే నష్టాన్ని కూడా తగ్గించే అవకాశం ఉందని చెప్పేసి అయితే వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. అంటే అదేవిధంగా రైతులు కూడా ఏదైతే ఆరుగాలం కష్టపడి పండించిన పంట, అదేవిధంగా పెట్టుబడి పెట్టిన పంట చేతికి రాకపోవడంతో వారంతా కూడా కొంత ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం కూడా తమకు న్యాయం చేయాలని చెప్పేసి అయితే రైతాంగం కోరుతున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్తో ఉపేందర్, raj news.